Rashmika Mandanna నోరు జారింది. ఇప్పటికిప్పుడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండకి ఇబ్బందులు తెచ్చిపెట్టింది. మరీ పెద్ద సమస్య అని కాదు, కానీ కనీసం 2 ఏళ్ల వరకు దాచాలనుకున్న విషయం కాస్త బట్టబయలైంది. అంతా Anand Devarakonda కోసం Rashmika ఏదో చేయబోతే ఇంకేదో అయినట్టు ఇలా సీన్ రివర్స్ అయింది. మొన్నటి వరకు అన్అఫీషియల్ అనుకున్న రౌడీ స్టార్తో Rashmika ప్రేమ వ్యవహారం కన్ఫర్మ్ అయింది. పెళ్లి విషయం కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అఫీషియల్ గానే కన్ఫర్మ్ అయింది. అదెలానో చూసేయండి.
Rashmika మందన్న రీసెంట్గా గమ్ గమ్ గణేష ప్రమోషన్లో ఆనంద్ దేవరకొండతో మాట కలిపింది. అయితే Rashmika ని మీకు ఇష్టమైన కోస్టార్ ఎవరని ఆనంద్ అడగడం, ఏంటిది మనమిద్దరం ఫ్యామిలీ కదా, ఇలా ఇబ్బంది పెట్టే ప్రశ్న అడుగుతావేంటంటూ రౌడీ స్టార్ పేరు చెప్పింది. ఇదంతా గతం. కానీ ఇక్కడే Rashmika చేసిన తప్పు, కాస్త సిగ్గుపడు లేదా నీకు తెలుసు కదా అని అనుంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ఆనంద్ దేవరకొండని మనం ఫ్యామిలీ కదా అనడంతో రౌడీ స్టార్తో తన పెళ్ళని చెప్పకనే చెప్పేసినట్లయింది. ఆనంద్ని మరిదిగా, వాళ్ళ ఫ్యామిలీ తన ఫ్యామిలీగా Rashmika కన్సిడర్ చేసినట్లు తేలిపోయింది. జనాలకు ఆల్రెడీ ఈ విషయంలో ఎప్పుడూ క్లారిటీ ఉంది కాబట్టి ఈ మాత్రానికి విజయ్కి కొత్తగా వచ్చే ఇబ్బంది ఏమిటనే డౌటే రావచ్చు. కానీ Rashmika అలా మన ఫ్యామిలీ అనడంతో నిజంగానే విజయ్కి ఇబ్బంది తప్పేలేదు. ఎందుకంటే తను గౌతమ్ తిన్ననూరు మూవీతో పాటు మరో 2 సినిమాలు చేస్తున్నాడు. సో తను 2 ఏళ్ల వరకు షూటింగ్స్తో బిజీ. ఇక Rashmika కూడా పుష్ప 2 తర్వాత సల్మాన్ మూవీ, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా, ఆ తర్వాత యానిమల్ 2 మూవీ చేయబోతోంది. సో తను కూడా 2-3 ఏళ్లు సినిమాలతో బిజీగా ఉంటుంది. అప్పటి వరకు రౌడీతో Rashmika పెళ్లి జరిగే అవకాశం లేదట. ఆలోపు ఎవరి పని వాళ్ళు చేసుకుందామంటే ఈ పెళ్లి గురించి మీడియా ప్రశ్నించే పరిస్థితి తెచ్చుకోవడం, ప్రతి ఇంటర్వ్యూలో ఇదో తలనొప్పి అవడం కన్ఫామ్. అదే రౌడీ స్టార్ని ఇరిటేట్ చేసేలా ఉంది.